న్యూస్ పల్స్ స్వాగతం పట్టణంలోని ఆర్ అండ్ బి నందు కోసం ఏర్పాటు చేసిన క్రీడా మైదానాలను శ్రీనివాసుల శ్రీనివాస్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మరియు డిఎస్పీలు మాట్లాడుతూ పిల్లల మానసిక ఉల్లాసం మరియు శారీరక పెరుగుదల కోసం క్రీడలు ఎంతో ముఖ్య పాత్ర వహిస్తాయి ప్రస్తుత సమాజంలో పిల్లలు మొబైల్ మరియు టీవీలకు వ్యసన మారారు దీనివల్ల వారు అనారోగ్య పాలు కావడమే కాక చదువులను రాణించలేక చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది కావున ప్రతి ఒక్కరూ శారీరక క్రీడలపై దృష్టి సారించి క్రీడా మైదానాలను ఉపయోగించుకోవాలని అన్నారు అలాగే ఈ నెల ఏడవ తారీఖు నుంచి బళ్ళారులో జరిగే జాతీయ స్థాయి బాల్ బ్యాడ్మింటన్ పోటీలకు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపికైన క్రీడాకారులకు పట్టణంలోనే ఆదిత్యం ఇచ్చి వారి ప్రాక్టీస్ కు అన్ని విధాల సహకరిస్తున్నామన్నారు బాల్ బ్యాడ్మింటన్ ప్రాక్టీస్ కోసం సౌకర్యాలను ఏర్పాటు చేసి అన్ని విధాలు సహకరిస్తున్న ఎమ్మెల్యే మరియు

ఈరోజు నా స్టార్ట్ చేస్తాం స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్ చదువున్నా స్పోర్ట్స్ ఉంటే చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఇప్పుడు ప్రాంతంలో టాలెంట్ దానికి ఉంది టాలెంట్ చూడడానికి ఇటువంటి స్పోర్ట్స్ ఆడుకుంటే డెఫినెట్గా వాళ్ళ టాలెంట్ గుర్తించి ఫ్యూచర్లో నేషనల్స్ పోయే అవకాశం ఉంది ఇక డోనెట్ కొద్దయారు అలాగే ఈరోజు మన ఇండియా ఉన్న ఆంధ్రప్రదేశ్ బాల్ బ్యాడ్మింటన్ టీం అందరూ ఉంది ఆంధ్రప్రదేశ్ టీం అందరూ ఉంది రేపు సిక్స్త్ బలారులో ఆల్ ఇండియా టోర్నమెంట్స్లో పాల్గొంటారు వాళ్ళని శుభాకాంక్షలు చెప్పుకుంటున్నా ఆల్ ది బెస్ట్ వాళ్ళకి మనం తెలుసుకోవాలి ఆంధ్రప్రదేశ్ గారు నిలబెట్టుకోవాలి అంటే ఇటువంటి స్పోర్ట్స్ ఎగ్రెడ్ చేస్తే పంట మాస కంటే టాలెంట్ టాలెంటెడ్ పీపుళ్లకు మంచి అవకాశం ఇది ఇది చాలా ఇంపార్టెంట్ ఏ గవర్నమెంట్లో కానీ వాళ్ళ రూరల్ ప్రాంతంలో స్పోర్ట్స్ కానీ రకరకాల విద్యను వాళ్ళకు ప్రసిద్ధ లేక వాళ్ళు చూపించకపోతారు వాళ్ళ సోమత లేక ఆర్థిక పరిస్థితి లేక వాళ్ళ టాలెంట్ని చూపలేకపోతారు అటువంటి వారికి ఈ రూరల్ ప్రాంతంలో స్పోర్ట్స్ కానివ్వండి రకరకాల ఉన్నాయి ఈవెంట్స్ అవన్నీ కూడా కనబడిస్తే వాళ్ళ టాలెంట్ యూజ్ యూజ్ చేసి తప్పకుండా చేయ అవకాశం ఉంది దానికి నా ప్రోత్సాహం ఉంటుంది అలాగే స్క్వాష్ కోడ్ తయారు చేస్తాం ఒకటి మాట్లాడాలి స్క్వాష్ కూడా నా ఫ్రెండ్స్ ఇచ్చి స్క్వాచ్ కోర్డ్ తయారు చేస్తాం అలాగే స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ కానివ్వండి స్పోర్ట్స్ సంబంధించిన డౌన్లో మేము సిద్ధంగా మేము సిద్ధంగా ఉన్నాం తప్పకుండా మాకు కావాల్సింది ఈ పిల్లలు భవిష్యత్తు దాని మంచి ఉద్యోగులు రావాలి ఎటువంటి స్పోర్ట్స్ వల్ల ఎడ్యుకేషన్ వల్ల మంచి అవకాశం తప్పకుండా మా సహకారం ఉంటుంది పొలిటికల్గా ఎమ్మెల్యేగా అలాగే పోలీస్ వాళ్ళు కూడా సహకరిస్తారు తప్పకుండా ప్రజలకు కూడా బాగా సహకారంతో అర్థం కలిసి అభివృద్ధి పొందుకుపోదు థ్యాంక్ యూ మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు ఏమంటే ఈరోజు జరిగే డెబ్బై నేషనల్స్ బాల్ బ్యాడ్మింటన్ క్యాంప్ ఇక్కడ జరుగుతుంది రా ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది వరకు బళ్ళారిలో జరగబోయే నేషనల్ మీటు దాదాపు ముప్పై ఐదు రాష్ట్రాలు పాల్గొంటాయి మన రాష్ట్రం తరఫు నుంచి ఈ టీం ఇక్కడ పాల్గొంటుంది ఇక్కడ కోచింగ్ క్యాంప్ తీసుకుంటుంది డోన్లో డిఎస్పి గారి ప్రోత్సాహంతో ఆయన సహకారంతో ఈ ప్లేయర్స్కి ఇక్కడ అకామిడేషన్ అయితే మిగతా భోజన వసతులు అయితే ఏ ఇబ్బంది లేకుండా అన్నీ ఇక్కడ సార్ మాకు ప్రోత్సాహంతో ఈ క్యాంపు పది రోజులు జరుగుతున్నది ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి నెల్లూరు ప్రకాశం జిల్లా కర్నూలు కడప ఏమి అన్ని పదమూడు జిల్లాల నుంచి పది మంది ప్లేయర్స్ ఇక్కడ ఇక్కడ కోచింగ్ క్యాంప్ తీసుకుంటున్నారు ఇప్పుడు జరగబట్టి కూడా ఇది ఎనిమిదవ రోజు ఏమి ఫిబ్రవరి ఆరున వాళ్ళు బల్లారులో పార్టిసిపేషన్ చేస్తారు వాళ్ళందరికీ మనం ఇక్కడున్న కోచింగ్ క్యాంపులో ఉన్న క్రీడాకారులు డోన్ క్రీడాకారులు ఈ బాల్ బ్యాడ్మింటన్ కామేష్ అయితే నగేష్ అయితే భాయ్ అయితే చంద్రమౌళి అయితే తర్వాత మిగతా క్రీడాకారులు కూడా అందరూ ఏమి వాళ్ళ గేము వాళ్ళతోటి ఆడుతూ వాళ్ళకి ఎక్కువ మెలుకలు నేర్పించి ఏమి ఇక్కడ నుంచి వాళ్ళని ప్లేస్ తీసుకొస్తారు లాస్ట్ ఇయర్ కూడా సెకండ్ ప్లేస్ వచ్చింది మేము ఈసారి కూడా మేము ఫస్ట్ ప్లేస్ ఆశిస్తున్నాము మేము ఆశిస్తామని చెప్పి వాళ్ళకి ధన్యవాదాలు ఎమ్మెల్యే గారు గౌరవీయులు కోట్ల జయశ్రీ రూపకేష్ఠరెడ్డి సార్ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడంలో భాగంగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ని ఈరోజు డోన్లో మాకు రెండు గతంలో రెండు నెలల నుంచి సూచనలు చేయడం జరిగింది ఒక మంచి స్పోర్ట్స్కి సంబంధించి కానీ గేమ్ సంబంధించి పిల్లల్ని డెవలప్ చేయాలా ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మొబైల్ ఫోన్లో గేమ్లు ఆడుతున్నారు కానీ పిల్లలకు వచ్చి అనేది మర్చిపోయారు దీని నుంచి సమాజంలో చాలా రుగ్మతలు వస్తున్నాయి పిల్లలు హెల్తీగా ఉండకపోవడము రేపొద్దుగా గెలుపోవటంలో వచ్చినా కూడా లైఫ్లో తట్టుకోకపోవడము ఈ కొత్త జనరేషన్ చూస్తున్నాం మరి ఒక్కసారి ఏదైనా ఫెయిల్ అయితే సూసైడ్ మోడ్ లేకపోతున్నారు సంసారం ఏదైనా కొంచెం మీద అంటే అప్పుడే విడాకులు అంటున్నారు కానీ గతంలో చూస్తే పల్లెల్లో ఎక్కడ చూసినా కానీ గేమ్స్ ఉండేవి స్పోర్ట్స్ ఉండేవి అనేది తెలిసేవి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు ప్రతి ఒక్కరూ కూడా చాలా నాజుగ్గా ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు గత రెండు నుంచి మాకు చెప్తున్నారు ఏదంటే సమాజానికి మంచి చేతట్లు పిల్లలకి ఆరోగ్యంగా ఉంటూ మన డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో మంచి పేరు తీసుకోవాలని ఆయన సూచనలతో ఈ కోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది రాబోయే రోజుల్లో ఎవరైనా సరే వచ్చి ప్రతి ఒక్కరూ కూడా పీటీలు కూడా అదే విజ్ఞప్తి చేశాము దయచేసి పిల్లల్ని డెవలప్ చేయండి మొబైల్ గేమ్స్ నుంచి ఫీల్డ్ గేమ్స్ తీసుకుని వాళ్ళం ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి ఈ కృతజ్ఞులు తెలిపి శిలా తీసుకున్నారు థ్యాంక్ యూ